ప్రాచార్య శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం అరవై మూడవ భాగం ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఐదు.
అయ్యో
శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలతో స్వాగతం.
నాయన
ప్రపంచ పరిస్థితిని శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి బోధిస్తున్నాడు. ఈ ప్రపంచం ఎలా ఏర్పడిందో చెప్తా విను అని నేను చెప్పేశాం. లయ విధానం ఏర్పడటం అయిపోయింది. లయ ప్రళయ సమయంలో ప్రాణుల శరీరాలన్నీ అన్నంలో కలిసిపోతాయి. అన్నం ధ్యానంలో, ధాన్యంలో, అది భూమిలో, భూమి గంధం వాసనలో అని వాసన అనే తన్మాత్రలు, గంధం జలంలో, జలాలు తన గుణమైన రసం అనేటువంటి దానిలో, రసం అగ్నిలో, అగ్ని రూపం అనే తన్మాత్రలు, అది వాయువులో, వాయువు స్పర్శ అనే తన్మాత్రలు, స్పర్శ ఆకాశంలో, ఆకాశం శబ్ద గుణంలో లీనమైపో. ఈ ప్రక్రియ అంతా ఒక పాత్రలో నీళ్లలో ఉప్పుగడ్డ వేసిన రకంగా ఉంది. అలాగే ఇంద్రియాలు తమ అధిష్టాన దేవతలలో కలిసి చివరి రాజసాహ అంక రాజస అహంకారంగా అహంకారంగా కలిసిపో. ఉద్ధవ, ఇంద్రియాలకు ఆధారాలై ఉన్న దేవతా స్వరూపాలు తమ నియమితమైన మనస్సులో కలిసి తమ ఉనికిని కోల్పోతాయి. మనస్సు అధిష్టాన దేవతలు సాత్విక అహంకారంలో లీనమైపోయి శబ్దమనే గుణం ఐదు మహాభూతాలకు కారణమై తామసాహంకారంలో లీనమై తర్వాత ఈ మూడు అహంకారాలు ఒక్కటైపోయి మహత్వనే తత్వంలో కలిసిపోతాయి. ఈ మహత్తత్వం జ్ఞాన క్రియాశక్తి అనే వాటి యొక్క సముదాయం.
నాయన
ఆ మహత్తు తనకు కారణమైన గుణాలలో కలిసిపో, గుణాలు అవ్యక్త ప్రకృతిలో కలిసిపో. అవ్యక్త ప్రకృతి అంటే ఐదు మహాభూతాలుగా ఏర్పడక ముందు ఏ స్థితి ఉందో అది తనను వెలువరించిన కాలం అనే తత్వంలో కలిసిపో.
అయ్యో నాయన
ఇదే లయం అంటారు. ఆ కాలం పరమాత్మ అయిన నాలో లయమైపో.
తీసారా మాకు
కనుక ఆ పరమాత్మ అనబడే నాకు ఎందులో కూడా లీనమయ్యే స్థితిలో లేదు.
తీసారా
అన్నీ నాలో కలవాలే కానీ నేను ఎవరిలో కలవను.
వచ్చిన కాడ మీరు వచ్చి
దాన్నే నిత్య సనాతన సత్యం అంట.
కాఫీ గ్లాస్
కనుక ఉద్ధవ, సృష్టి ఏర్పడటం, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళి కలవటం మొదలైన నాటకం వంటి ఈ వ్యవహారాలు సరిగ్గా తెలుసుకున్న వాళ్ళకి ప్రపంచ సంబంధమైన భ్రాంతులేవి.
అయ్యో నాయన
భ్రాంతి అంటే అది కాని దానిని అది అనుకోవడం. అంటే అబద్ధాన్ని నిజమని. అందుకోసమే ఈ జ్ఞానాన్నంతా నీకు స్వయంగా పరమాత్మనైన నేను ఉపదేశించాను. అర్జునుడికి ఎలా చెప్పానో నీకు ఈ ఉపదేశం నీ ద్వారా లోకులందరికీ గురూపదేశాదుల వల్ల తెలుస్తుంది. దీనినే సాంఖ్యం అంటారు. చక్కగా పరిప్రమా భ్రమ ప్రమాదాలు కలగకుండా అంకెలను ఆధారంగా చేసుకొని చెప్పటం వల్ల దీని సంఖ్యతో ఉంది కనుక సాంఖ్యం. త్రిగుణాలు వాటి వృత్తుల గురించి చెప్తా విను. ఉద్ధవా, వేర్వేరు వ్యక్తులలో సత్వరజస్తమస్సనే గుణాలు వేర్వేరు విధాలుగా ఉంటాయి. ఆ కారణంగా స్వభావాలు వేర్వేరుగా తెలియవస్తూ ఉంటాయి. వాటిని వివరిస్తాను విను. సత్వగుణం వల్ల మనసులు నివర్ నిలవరించగలం, కట్టేయగలం. ఇంద్రియాల మీద అదుపు, సరి ఎండ మొదలైన జంటలుగా ఉండే భావాలను సహించడం, వివేకం, తపస్సు, సత్యం, దయ, స్మృతి, సంతోషం, త్యాగబుద్ధి, విషయాల మీద కోరికలు లేకపోవడం, శ్రద్ధ, తప్పుడు పనులు చెయ్యటానికి సిగ్గుపడటం, సాహసించకుండా ఉండటం, దానం, కుటిల బుద్ధి లేకుండా ఉండటం, ఆత్మానుభూతి మొదలైన లక్షణాలు ఏర్పడు. రజోగుణం విషయ సుఖలాలస మిడిసిపడటం, ఎంతగా అనుభవించినా తృప్తి లేకపోవడం, మొండిగా వ్యవహరించడం, ఈ లోకపు సుఖాల కోసం దేవతలను పూజించడం, ఎక్కడికక్కడ తాను ఇతరులు అనే భేదభావంతో మెలగడం, సాహస కార్యాలపై ఉబలాటం ఉండడం, ఇతరుల మెప్పు కోసం ఆరాటపడ, వెకిలి హాస్యం, తన శక్తిని ప్రదర్శించుకోవడం, బల ప్రదర్శనపై మక్కువ మొదలైనవి రజస్సు వల్ల కలిగే దోష. కోపతాపాలు, కల్లా అబద్ధాలాటం, హింస, యాచన, వంచన, వృధాశ్రమ, దీనంగా బతకడం, అతి నిద్ర, ఆశ, భయం, సోమరితనం అనేవి తపస్సు కలిగించే పాడు పను. తమస్సు కలిగించే, తపస్సు కాదు, తమస్సు కలిగించే పాడు. ఉద్ధవా, ఈ మూడు గుణాల కలయిక వల్ల నేను, నాది అనే భావన పుట్టుకొస్తుంది. వీటిని కలయిక వల్ల ప్రవృత్తులు, క్రియలు ఏర్పడుతాయి. మానవుడు ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే పురుషార్థాలను సాధించటానికి ఈ మూడు గుణాల అవసరం ఉంది. సత్వగుణం వల్ల శ్రద్ధ, రజోగుణం వల్ల అంటుకోవడం, తమో గుణం వల్ల దురాశ అనేవి బాగా పెరుగుతాయి. అలాగే గృహస్థాశ్రమ నిష్టలు స్వధర్మాన్ని ఆచరించే సందర్భంలో కూడా ఈ మూడు గుణాల కలయిక అవసరమవు. శమదమాది గుణాలు సత్వం వల్ల, విషయ భోగలాలస రజోగుణం వల్ల, క్రోధం హింస మొదలైన తమో గుణాల వల్ల కలుగు. వ్యక్తి కోరిక మీద దృష్టి లేకుండా స్వకర్మలను ఆచరిస్తూ నన్ను ఆరాధిస్తూ ఉంటే వాడికి సత్వగుణం కలవాడిగా తెలుసుకోవాలి. ఏవో ఏవో ఫలాలు పొందాలని తీవ్ర వాంఛతో దేవతలను ఆరాధిస్తే రజోగుణం ముద్ద కట్టిన మూర్తం. పగవాడి చావు కా హాని కానీ కోరు ఘోరమైన తపస్సులు చేసేవాడి తమోగుణం
వెళ్తారు.
తలదాకా వ్యాపించిన వాడిగా గుర్తించాలి.
ఉంటుందా? ఉంటుంది.
ఆహా, సరిగ్గా లాగేసా.
ఆ?
ఫుల్ లాగేసా.
ఆ పొద్దున్న దిక్కుమాల టిఫిన్ తినకపోతే ఇంకా బాధ, తిని బాధే పడాలి.
ఎందుకంటే పెద్ద మిక్సీ జార్ పనిచేయటం లేదని చిన్న దాంట్లో వేసా.
మిర్చి వేసావా?
ఉమ్.
గ్రైండర్ ఏమన్నా వేసావేమో అనుకుని.
ఆహా,
గ్రైండర్లో బాగుంది, గుర్తు పెట్టుకుని.
ఆయా పనులు చేయగా చేయగా జీవుడి బుద్ధి చంచలమైపోతుంది.
వర్షం పడుతుంది, అమ్మ వాళ్ళు.
విషయ సుఖాలు లభించక అసంతృప్తితో ఉంటాడు. మనస్సు పరిపరి విలా విధాల పోతుంది. దాంతో ఆరోగ్యం పాడైపోతుంది. అన్ని రజోగుణం చేసే కల్పించే వికారాలు. జ్ఞానేంద్రియాల విషయాలు పట్టుకోవడంలో శక్తి చాలనివి అయిపోతాయి.
చిత్తం వికలమైపోతుంది. మనసు సంకల్ప వికల్పాల ఊయలలో ఊగుసలాట అయిపోతుంది. అజ్ఞానం, విషాదం, చాంచల్యం మూడు పేటల త్రాడై వాటిని పట్టుకొని ఉంటాయి. అది తమోగుణ విజృంభానికి పరాకాష్ఠ. కనుక ఉద్ధవ, సత్వగుణం పెంపొందితే దేవతలు, రజోగుణం పెరిగితే రాక్షసులు, తమో గుణం చుట్టుకొని ఉంటే రాక్షసులకు, అసురులకు, అసురులకు ఒక రకం, రాక్షసులు రెండో రకం. తమో గుణం చుట్టుకొని ఉంటే రాక్షసులకు బలం పెరుగుతుంది. దానివల్ల క్రమంగా నివృత్తి, ప్రవృత్తి, మోహం అనే లక్షణాలు బలపడ. దేవతలు, అసురులు, రాక్షసులు అనే హృదయంలో కనబడేటువంటి మంచిదనం, మంచి చెడ్డల కలయిక ఘోరమైన దుష్టకార్యాలుగా భావి. అసురులు అంటే మంచి చెడ్డ కలిసి, రాక్షసులు అంటే పూర్తిగా చెడుతనం ఉంది. నివృత్తి అంటే విషయాల మీద ఆసక్తిని మరలించుకొని ముక్తి మార్గంలో మెలకు. ప్రవృత్తి అంటే భౌతిక విషయాల మీద గాఢమైన అనురాగం, మోహం అంటే ముద్దుగా పడి ఉండ. సత్వగుణం జాగ్రత్త అవస్థ కలిగిస్తుంది. పారమార్థికంగా భౌతికంగా మేల్కొని ఉండటం అన్నమాట. రజోగుణం స్వప్న అవస్థ అంటే కలలు కనిపిస్తాయి.
వాటర్ వేసామ్మా
ఊహలలో కలలో ఒక లక్ష్యం లేకుండా తిరుగుతూ ఏం కల వస్తుందో మనకు తెలియదు, ఎక్కడికి వెళ్తామో తెలియదు. అలా తమో గుణం సుషుప్తి అవస్థ, దేన్ని సృష్టించుకోకుండా ముద్దు నిద్రలో పడిపో. ప్రహ్లాద విభీషణ పాండవులు సత్వగుణ సంపద. హిరణ్యకశిపుడు, రావణుడు, శిశుపాలుడు రజోగుణానికి ప్రతి. హిరణ్యాక్ష, కుంభకర్ణ, దంతవక్త్రుడు తమో గుణంలో రూపొందించినవాడు. పైన అనుకున్న ఈ మూడు అవస్థలలో అంటూ సొంటులు లేకుండా, అంటే వాళ్ళకి దగ్గర కాకుండా దానికి అతీతమైన శుద్ధమైన వెలు శుద్ధంగా విలసిల్లు ఉండే ఆత్మస్వరూపాన్ని తురీయం చివరిదంట. ఈ తురీయం అంటే నాలుగవది అర్థం. గుణాలు ఫలాలు. సత్వగుణం పరిపాకానికి వస్తే అందులో ఉన్న చిన్న చిన్న భేదాలను బట్టి సాధకుడు స్వర్గ, మహర్లోక, సత్యలోక చేత.
మర్చిపోతారేమో, మీరు బ్యాంకాక్ పెడతారేమో.
రజోగుణం ఎక్కువైతే భూలోకలు వేర్వేరు లక్షణాలు కల మానవులుగా పుడతారు.
ఇవాళ
తమో గుణం పెరిగితే పశువులు పక్షులుగా బండరాళ్లుగా మారిపోతారు.
మర్చిపోతామని భయం.
సత్వగుణం నూరు శాతంగా ఉన్న సమయంలో మరణిస్తే స్వర్గం. రజోగుణం ఎక్కువగా ఉన్నప్పుడు చస్తే మానవ లోకంలో పుట్టటము. తమో గుణం ప్రకోపించిన స్థితిలో ప్రాణాలు పోతే అయి నరకం ప్రాప్తిస్తుంది. ఈ మూడు గుణాలు అంటు సొంటులు లేకుండా నిలవగలిగిన వాడు జీవన్ముక్తుడు, విదేహరాజైనటువంటి ఆ జనకుడు లాంటివాడు. అంటే నాదైన పరమ పదాన్ని చేర్త. గుణాల పంటల స్థితిగతులు ఏ దోషాలు లేకుండా వర్ణ ధర్మాలను ఆశ్రమ ధర్మాలను ఆచరించి ఫలాలను నాకు సమర్పించేవాడు సాత్విక. ఫలాలను ఆశిస్తూ కర్మలు చేసేవాడు రాజసు. మాత్సర్యం మొదలైన గుణాలతో హింసలు చేస్తూ పొగరుతో వ్యవహరించేవాడు తామసు. శుద్ధమైన ఆత్మజ్ఞానం సాత్విక. అహంకార మమకారాలతో తిరుగుతూ తిరగటం రాజస. శరీరమే ఆత్మ అనే భ్రాంతితో దిక్కు దివాణం లేకుండా మెలగటం తామసం. ఈ మూడింటికి అతీతంగా విలక్షణమైన భగవద్ జ్ఞానం నిలవడం జీవ జీవన్ముక్తస్థితి. ఒంటరిగా ఎవరి అంటుసొంటులు లేకుండా భగవద్ధ్యానాదులతో ఉండటం సాత్వికం. నగరాలలో గ్రామాల్లో అందరి అన్నింటి వ్యవహారాలు తలదూరు బతకటం రాజసం. పాడు అలవాట్లకు లోనై తాగి తందనాలాడు జీవచ్ఛవల్లాగా ఉండటం తామసం. దేవమందిరాలలో తీర్థాలలో క్షేత్రాలలో పవిత్రమైన జీవనం గడుపుతూ ఉండటం ఉత్తమ దుర్ ఉత్తమ నిర్గుణ నివాసం. అలాగే శ్రద్ధ, ఆహారం, సుఖం మొదలైన వాటిలో కూడా నాలుగు నాలుగు వ్యవహారాలు ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించిన శ్రద్ధ సాత్విక. సభ సకామ కర్మలు కోరికతో కర్మలు కర్మలు చేయటం రాజస. అధర్మ కర్మలలో ఉంటే తామసి. కనుక పరమాత్మకు మాత్రమే సర్వము సమర్పించుకునే నిర్గుణం. హితం ఆరోగ్యము ప్రసాదించే సాత్వికమైన ఆహారం, అది ప్రయాస పడకుండా పొందగలిగితే సాత్వికము. ఇంద్రియాలకు సుఖంగా ఉన్నట్లు కనిపించేది, ఎంతో శ్రమపడి కూర్చుకునేది అయిన ఆహారం రాజస. దేహానికి ఇంద్రియాలకు హాని కలిగించేది, శుచి శుభ్రతలు ఏమాత్రం లేనిది, తినరాంది, శాస్త్రం నిర్ణయించింది అయిన తిండి తామస. కనుక ఇంద్రియాలకు లోపల వైపు తిప్పుకొని ఆత్మచింతనతో పొందే సుఖం సాత్విక సుఖం. శబ్దాదులను శ్రమతో సాధించటం వల్ల కలిగేది రాజస సుఖం. ఆలు బిడ్డలు మీద మోహంతో దీనంగా బతుకుతూ పొందుతున్నామనుకునే సుఖం తామసం. దైవధ్యానం, జపం, తపం మొదలైన వాటి వల్ల ఏర్పడే సుఖం నిర్గుణం.
అన్నీ త్రిగుణాత్మకాలే. ఉద్ధవా, వస్తువులు, స్థానాలు, ఫలాలు, కాలం, జ్ఞానం, కర్మ, కర్త, శ్రద్ధ, అవస్థ, దేవదే దేవ దేహాలు, మనుష్య శరీరాలు, పశువుల పక్షుల శరీరాలు, నిష్ఠ మొదలైన మూడు గుణాలు ప్రభావం వల్ల కలుగుతాయి. అవి ప్రకృతి పురుషుల సాంగత్యం వల్ల కలుగు. అది ఇంద్రియాల ద్వారా అనుభవించబడి, శాస్త్రాదుల ద్వారా విని అలవరచుబడి, ఈ లోకానికి పరలోకానికి సంబంధించినవై లేదా బుద్ధి ద్వారా తర్కించుకొని ఏర్పడినవై. ఉద్ధవ, జీవుడికి అతని గుణాలను కర్మలను అనుసరించి జన్మలు కలుగు. గుణాలనేవి చిత్తానికి సంబంధించి మనస్సును ఇంద్రియాలను తన వశంలో ఉంచుకోగలిగిన వాడు చిత్తం భక్తి యోగం ద్వారా నా మీదే లగ్నమై వాడు. అలాంటి జీవుడు యోగ ఫలంగా నా స్వరూపాన్నే పొందుతా. మానవ దేహం అనేక జన్మాల పుణ్య ఫలంగా మాత్రమే వస్తుంది. దీన్ని పొందిన జీవుడు తత్వజ్ఞానాన్ని చెదరక నిలిచే విజ్ఞానాన్ని పొందుతా. వివేకంతో గుణాల మీద తగులం వదిలే నా శక్తి నా భక్తిలో చెదరని భావం కలవాడు, ముక్తి పొందాలని గాఢమైన వాంఛ కలవాడు గురువు దయ సంపాదించుకొని రజస్తమాలను గుణాలు జయించాలి. అంటే అవి వేర్పు ఓర్పులతో వశమైన సింహం, పులి వంటి క్రూర జంతువుల వంటివి కావు. ఇంద్రియాలు మనసును తన అధీనంలో కట్టి పడేసుకోవాలి. పరమాత్మనైతే నన్నే భరించాలి. విషయాల తగులం ఏమాత్రం ఉండకూడదు. ధ్యాన యోగం ద్వారా చిత్తవృత్తులను అణగదొక్క దేని మీద అపేక్ష ఉండదు. క్రమక్రమంగా సత్వగుణం మీద కూడా పట్టు సాధించ. ఈ ప్రక్రియ వల్ల గుణ సంబంధుండి సంబంధం నుండి విడుదల, దానితో వాడి జీవభావం అనేది తొలగిపోతుంది. దాంతో సముద్రంలో లీనమైన నదిలా కావడం అనే మహాప్రయోజనం అనేది లభిస్తుంది. అలాంటి వాడి ప్రపంచం కూడా బ్రహ్మంగానే అనుభవానికి వస్తుంది. అందరిలో అన్నిట్లో బ్రహ్మం కనబడు. లోపం అద్వైతం సిద్ధిస్తుందని, లోపల అద్వైతం సిద్ధిస్తుందని వేరుగా చెప్ప. ఉద్ధవా, ఈ విధంగా నీకు త్రిగుణాల స్వరూప స్వభావాలు సమగ్రంగా బోధించాను అంటున్నాడు పరమాత్మ శ్రీకృష్ణుడు ఉద్ధవుడి. రేపు పురూరవుడి వైరాగ్యం ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏం చేశాడు దాన్ని చేసుకుంది.